Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మొండి ఎంతైనా మీకు అత్తయ్యకు వచ్చిందే, నా మొగుడికి కూడా అదే మొండితనం వచ్చింది. ఇక ఆ మొండితనం నా మొగుడికి ఉన్న తర్వాత నా కొడుక్కి రాకుండా ఎక్కడికి పోతుంది? అలానే వంశపారంపర్యంగా ఒకరి తర్వాత ఒకరికి వస్తూనే ఉన్నాయి ఈ మొండితనం అనే బుద్ధి అని పొగుడుతుందో తిడుతుందో తెలియకుండా రాజేంద్రతో చెప్పి, నా కొడుకు కోసం నిద్రపోవటానికి చిన్నగా ఏదైనా ఏర్పాటు చేయొచ్చు కదా మామయ్య అని సాగదీస్తూ అడిగింది యష్మి. నా మనవడికి కావలసిన ఏర్పాట్లు నేను చూసుకుంటాలే యష్మి. నువ్వు నాకు ఇంతగా హెల్ప్ చేస్తున్నందుకు నేను నీకు thanks చెప్పుకోవాలి. నన్ను చూసి, ఇదిగో ఇక్కడ ఉన్న ఈ ఏర్పాట్లు చూసి బెంబేలెత్తిపోయి భయపడి పారిపోతావేమో అని చాలానే ఊహించుకున్నాను. కానీ నువ్వు మాకే తిరిగి హెల్ప్ చేస్తుంటే ఇంకేం కావాలి? ఈ మాత్రం చిన్న హెల్ప్ నేను చేయలేనా? నీకు కావాల్సింది కాదు కాదు, నా మనవడి కోసం నేను చెయ్యనా అని అంటూ యష్మి భుజం మీద నిద్రపోతున్న యశ్వంత్ని ఎత్తుకొని పక్కన వాళ్ళు కూర్చోవడానికి మెత్తగా ఉండే విధంగా ఏర్పాటు చేసిన ఒక చిన్న పరుపు లాంటిది ఉంటే దానిని పక్కనే ఉన్న రాయి మీద వేసి దాని మీద బాబుని పడుకోబెట్టాడు రాజేంద్ర. మామయ్య, నా కొడుకు విషయంలో ఇంత హెల్ప్ చేస్తున్నారు, అలానే నా నుంచి మరో చిన్న రిక్వెస్ట్. ఇదిగో ఇక్కడ చేస్తున్న పూజలు మంత్రాలు వీటన్నిటి సౌండ్ బాగా ఎక్కువగా వస్తుంది కదా, అప్పుడు బాబు నిద్రలో ఉలిక్కిపడి లేస్తాడేమో, అందుకని వాడి చెవిలో ఈ సౌండ్స్ ఏమీ దూరకుండా కొంచెం దూది కూడా తెప్పించి పెడతారా అని అడిగింది. అలాగే అమ్మా, నీకోసం నేను ఆ మాత్రం చెయ్యనా? వాడు లేచి ఏడుస్తుంటే నాకు కూడా ప్రాబ్లమే కదా, వాడు సైలెంట్గా నిద్రపోతుంటేనే కదా మాకు హ్యాపీగా పని జరిగేది అని చెప్పి బాబు నిద్ర లేకుండా సౌండ్స్ ఏమీ వినిపించకుండా బాబు చెవిలో దూది పెట్టాడు రాజేంద్ర. అమ్మయ్య, ఇక ఇప్పుడు నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు మామయ్య. చెప్పండి, నేను ఎక్కడ కూర్చోవాలి, ఏం పూజ చేయాలి, నన్ను ఏ విధంగా మీరు బలిస్తున్నారు అంటే టీవీలో చూపిస్తుంటారు కదా సినిమాల్లో, అలా మెడ మీద కత్తి పెట్టి నన్ను తల మొండం వేరు చేసే విధంగా నరికేస్తారా, లేదంటే బాడీని ఒక్కొక్క పార్ట్గా కట్ చేస్తారా, ఎలా చేస్తారు అంటే మీరు చేసేటప్పుడు ఎలాగో నేను స్పృహలో ఉండను కదా, ఏదో మత్తుమందో ఏదో ఒకటి ఇస్తారు కదా మీరు, జరిగేది ఏంటి ఎలా అనేది నేను కూడా చూడలేను, అందుకే అడుగుతున్నాను. ఇదంతా చూస్తుంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది తెలుసా అని ఏదో వాటర్ ఫాల్కి వచ్చి ఆ వాటర్ని చూసి ఎగ్జైట్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతూ మాట్లాడుతుంది యష్మి.
రాహుల్ రాజేంద్ర దగ్గరకు వచ్చి, ఏంటి రాజేంద్ర, నీ కోడలేంటి ఇలా రివర్స్లో మాట్లాడుతుంది? నిజంగానే తనని బలిస్తున్నాము అని అనుకుంటుందా, లేకపోతే వేరే ఏదైనా టీవీ ప్రోగ్రాంకు వచ్చాము అని ఇలా మనతో మాట్లాడుతూ బిహేవ్ చేస్తుందా అని అడిగాడు. నాకు కూడా అదే అర్థం కావటం లేదు. దీని మాటల వెనక ఉన్న మర్మం ఏంటో. ఇది కనపడకుండా పోయింది అంటే ఖచ్చితంగా దీని మొగుడు ఇక్కడికి వస్తాడు అని బలంగా ఫిక్స్ అయినట్లుగా ఉంది. కానీ మనం ఎవరికీ తెలియకుండా సడన్గా ఇక్కడ ప్లాన్ చేసాం. ఈ ప్లాన్ రుద్రకి కూడా తెలియదు. ఇంకా మనం ఇదిగో ఈ ఏరియాలో ఇటువంటి పూజలు చేస్తాము అని రుద్ర ఎప్పటికీ ఊహించలేడు. ఒకవేళ ఊహించినా ఇక్కడికి రావటానికి చాలా టైం పడుతుంది, అప్పటికి జరగవలసింది జరిగిపోతుంది అని అంటూ తన ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. అందులో రుద్ర ఫోన్ని హ్యాకింగ్ చేశాడు. రుద్ర ఎక్కడ తిరుగుతున్నాడు అనేది తెలుసుకోవటానికి. వాళ్ళకి దరిదాపుల్లో కూడా రుద్ర వాళ్ళు కనిపించకపోవటంతో సిటీ అంతా కూడా తిరుగుతూ ఉన్నట్లుగా ఆ లొకేషన్ చూపించటంతో నవ్వుకుంటూ, దీనిని కాపాడటానికి దీని మొగుడు కూడా రాలేడులే, సిటీ అంతా తిరుగుతున్నాడు, ఇక్కడికి ఎప్పుడు వస్తాడులే అని చాలా హ్యాపీగా ఫోన్ని క్లోజ్ చేసి పాకెట్లో పెట్టుకొని యష్మి వైపు తిరిగి, ఈ మాంత్రికుడు నీతో ఏదో పూజ చేయిస్తాను అన్నాడు, ఇక్కడ వచ్చి కూర్చో యష్మి అంటూ ఆ మాంత్రికుడు ముందు యష్మిని కూర్చోమని చెప్పాడు రాజేంద్ర. ఓస్ అంతేనా మామయ్య, ఈ చిన్నది నేను చేయలేనా? సరే అలానే మీరు చెప్పినట్లుగానే కూర్చొని ఆ మాంత్రికుడు చెప్పినట్లుగానే పూజ చేస్తాను అని చాలా నార్మల్గా వచ్చి మాంత్రికుడు ముందు కూర్చుంది. మాంత్రికుడు కూడా ఎప్పుడు ఇలా బలిస్తున్నాము అని చెప్తే హ్యాపీగా వచ్చి సరే అలానే బలివ్వండి, మీ ఇష్టం మీ కోరిక తీరుతుంది అని అలా హ్యాపీగా వచ్చి కూర్చున్న అమ్మాయిని చూడలేదు. 5 సంవత్సరాల క్రితం ఒక అమ్మాయిని బలిచ్చాడు, అది కూడా తన ఇంటిలోనే. అప్పుడు ఆ అమ్మాయి వేసిన అరుపులు కేకలు ఇప్పటికీ కూడా ఆ మాంత్రికుడికి గుర్తున్నాయి. తన ఇంటిలో నుంచి అరుపులు బయటకు వెళ్లకుండా సౌండ్ ప్రూఫ్ మాంత్రికుడు పెట్టించుకోవటంతో ఆ మాటలు అరుపులు అవన్నీ కూడా బయటకు వెళ్ళక ఆ విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియలేదు. జంతువులను బలిస్తుంటేనే ఆ జంతువులు మమ్మల్ని చంపొద్దు అని వాటి భాషలో అవి గగ్గోలు పెడుతూ గోల చేస్తూ తప్పించుకోవటానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అటువంటిది ఒక ఆడపిల్ల, చిన్న పిల్లవాడికి తల్లి, ఇంకా చూడవలసిన ఫ్యూచర్ చాలానే ఉంది. అటువంటి అమ్మాయి ఇంత ధైర్యంగా వచ్చి కూర్చోవటం ఆశ్చర్యంగా ఉందే. ఈ ప్రాసెస్ గురించి తెలియక ఇలా కూర్చుందా?
లేదంటే ఎవరైనా వచ్చి తనని కాపాడతారు అనే ధైర్యంతో వచ్చి కూర్చుందా, లేకపోతే ఈ పూజ జరగదు అనే నమ్మకంతో వచ్చి కూర్చుందా అని మనసులో అనుకుంటూ పూజ చేయటం కూడా మర్చిపోయాడు మాంత్రికుడు. యష్మి చుట్టూ చూస్తూ తన కళ్ళ ముందు ఉన్న ప్లేట్లో పసుపు, కుంకుమ, పూలు, గంధం ఇంకా కొన్ని రకాల కెమికల్స్ కనిపిస్తూ ఉండటంతో వాటన్నిటినీ చూసి ఆ తర్వాత తనకు ఎదురుగా కనిపిస్తూ ఉన్న కాళికామాతని చూసి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, అమ్మా ఇదిగో ఈ ప్రోగ్రాం సవ్యంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోవాలి, దానికి నీ ఆశీస్సులు పుష్కలంగా మాకు కావాలి అని అన్నది. ఇక్కడ జరుగుతున్నది ఏంటో నీకు తెలుసా అని అనుమానంగానే యష్మిని చూసి అడిగాడు మాంత్రికుడు. తెలుసు, నన్ను బలిస్తున్నారు కదా అని భుజాలెగరేస్తూ చెప్పి, ఈ బలి కూడా నాకు తెలిసి మా మామయ్య కోసమే అయ్యుంటుంది. ఎంతైనా ఆయనకి ఇలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాలు ఎక్కువ కదా. ఇదిగో ఇలాంటి పూజలు చేస్తే ఫ్యూచర్లో తను పెద్దవాడు అంటే తనకు కావలసిన కోరిక ఒక్కటే అనుకో, రాజకీయాల్లో తను స్థిరంగా ఉండటం, ఇంకా సీఎంగా ఎప్పటికీ ఈ కుర్చీలోనే కూర్చొని ఉండాలి అని నా మామయ్య కోరిక అయి ఉంటుంది. మరి ఆ కోరిక తీరటం కోసమే కదా ఇక్కడ నన్ను బలి ఇవ్వటానికి తీసుకొని వచ్చారు.
మరి నా మామయ్య కోరిక తీరాలి అంటే నేను కాదు అని చెప్పకూడదు కదా! మీరు హ్యాపీగా మీ పని చేసుకోండి. కాకపోతే మీ ప్రాణాలు ఉంటాయా లేదా అని మాత్రం నాకు చాలా డౌట్‌గా అనిపిస్తుంది అని ఆ మాంత్రికుడి మీద జాలి చూపిస్తున్నట్లుగా మాట్లాడింది యష్మి. ఆమె మాటలు అర్థమయ్యి అర్థం కానట్లుగా అయోమయంగా చూస్తున్న మాంత్రికుడిని గమనించిన యష్మి నవ్వుతూ, ఏంటి నేను మాట్లాడే మాటలు మీకు అర్థం కావటం లేదా? మీకు సపోర్ట్ చేస్తున్నాను కానీ మీ ప్రాణాలు ఉండవు అని చెప్తుంటే అంతా గజిబిజిగా అనిపిస్తుంది కదా, దగ్గరకు రండి మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను అని ఆమె ముందుకి కొంచెం వంగి మాంత్రికుడు కూడా తన దగ్గరకు వచ్చిన తర్వాత, అదిగో అక్కడ కనిపిస్తున్నారు కదా మా మామయ్య అలానే రాహుల్, వాళ్ళిద్దరూ ఇంకాసేపట్లో చచ్చిపోతారు లేదంటే బ్రతుకుతారో నాకైతే తెలీదు, కన్ఫామ్గా చచ్చిపోతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ నువ్వు మాత్రం చచ్చిపోతావో బ్రతుకుతావో నీ ప్రాణాలకు నేనైతే గ్యారంటీ ఇవ్వలేను, ముందే చెప్పేస్తున్నాను. అయినా ఇవన్నీ ఇప్పుడు నీకెందుకులే, నీ పూజ నువ్వు చేసేసే, నీ డ్యూటీ నువ్వు చేస్తేనే కదా నీకు డబ్బులు వచ్చేది అని అంటూనే, అసలు విషయం అడగటం మర్చిపోయాను, ఇంతకీ నా మామయ్య నీకు ఎంత డబ్బు ఇస్తాను అని చెప్పాడు అని అడిగింది యష్మి. చెప్పకుండా మౌనంగా ఆమె వైపే చూస్తూ ఉన్న మాంత్రికుడిని అర్థం చేసుకుని, అంటే చెప్పవరు కదా మీరు, నాకు తెలిసి సుమారు ఒక 2 కోట్లైనా మనీ ఇస్తాను అని చెప్పాడా? ఎంతైనా సీఎం కావాలి అనేది చాలా పెద్ద కోరిక కదా, మరి ఆ మాత్రం ఇవ్వకపోతే ఎలా అని సాగదీస్తూ అన్నది యష్మి. ఏంటి మీ మాటలు అని రాజేంద్ర అనటంతో, ఏమీ లేదు అని మాంత్రికుడు రాజేంద్రతో చెప్పి తన పూజను స్టార్ట్ చేశాడు.
మనిద్దరం మాట్లాడుకుంటుంటే మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటున్నామని మా మామయ్య ఏమైనా ఫీల్ అవుతున్నారేమోలే, నువ్వు ఏమీ పట్టించుకోవద్దు, వద్దులే ఇప్పటి నుంచి మనం ఏమీ మాట్లాడుకోవద్దు, నేను సైలెంట్గా కూర్చుంటాను, అలానే నీ పూజ ఏదో నువ్వు చేసేసుకో అని బుద్ధిగా నోటి మీద వేలు వేసుకొని అమాయక చక్రవర్తిలా కూర్చుంది యష్మి. ఈ అమ్మాయి ఏంటి ఇంత ధైర్యంగా నా ముందు కూర్చుని మాట్లాడుతుంది, అది కూడా నేను చనిపోతాను అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది. ఈ అమ్మాయి కళ్ళు చూస్తుంటే నిజంగానే చెప్పింది జరుగుతుందేమో అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ పూజ చేయటం కరెక్టా కాదా? నా ప్రాణాలు ఉంటాయా పోతాయా? ఇప్పటి వరకు నేను ఏ పని చేసినా ఎవరికీ తెలియకుండా చాలా సీక్రెట్గా జరిగిపోయింది. కానీ ఫస్ట్ టైం సీఎంకి ఇలాంటి పూజ చేస్తున్నాను. మరి ఈ పని సీక్రెట్గానే ఉంటుందా, లేదంటే బట్టబయలు అయ్యి అందరికీ తెలిసి నా మీదకు ఎవరైనా దాడికి దిగి నన్ను చంపేస్తారా అని ఒక్క క్షణం అతడిలో భయం వేసింది. పూజ చేయకుండా ఆలోచిస్తున్నావేంటి అని మాంత్రికుడిని రాజేంద్ర అడగటంతో, ఏమీ లేదు, ఇక్కడ పూజ చేస్తున్నట్లుగా ఎవరికీ తెలియదు కదా, అంటే మీరు ఇక్కడికి వస్తున్నట్లుగా కూడా ఎవరు చూడలేదు కదా అని అనుమానంగా అడిగాడు మాంత్రికుడు. లేదు, ఎవరికీ తెలియదు, అన్నీ సీక్రెట్గానే జరుగుతున్నాయి. అయినా ఇదేమైనా అందరికీ చెప్పుకొని చేసే పూజ ఏంటి? నేను సీఎం కావటానికి చేస్తున్న క్షుద్ర పూజ లాంటిది. అలాంటి పూజ గురించి ఎవరికైనా చెప్తారా అని అన్నాడు రాజేంద్ర. ఒకవేళ తన గురించి బయటపడితే ఖచ్చితంగా రాజేంద్ర గురించి కూడా బయటపడుతుంది. తను ఎలాగైనా తప్పించుకోవచ్చు. దొరికితే సీఎం కాబట్టి రాజేంద్రకే ఎక్కువ థ్రెట్ ఉంటుంది. మరి అటువంటప్పుడు వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు లేకుండా ఎలా ఉంటారు? సీక్రెట్గానే జరుగుతుంది అని చాలాసేపు ఆలోచించిన తర్వాత తన మనసుకు తాను సర్ది చెప్పుకొని అప్పుడు పూజ చేయటం స్టార్ట్ చేశాడు. ఓం క్రీం హీం బీం తూం ఛాం అంటూ మాంత్రికుడు మంత్రాలు చదువుతూ 5 నిమిషాల పాటు టైం గడిపేశాడు. యష్మి అంతా ఇంట్రెస్టింగ్గా చూస్తూనే ఉంది. 5 నిమిషాల తర్వాత సీఎం గారు మీరు వచ్చి ఇదిగో ఇక్కడ కూర్చోండి అంటూ యష్మికి 2 అడుగుల దూరంలో కూర్చోమని చెప్పాడు మాంత్రికుడు. రాజేంద్ర తనకు దగ్గరగా వస్తుంటే చూసిన యష్మి నవ్వుతూ, మాంత్రికుడు గారు, నాకు మనసులో ఒక డౌట్ కొడుతుంది చాలాసేపటి నుంచి, అడగమంటారా అని అన్నది. అడుగమ్మాయి, ఆలస్యం ఎందుకు అని అన్నాడు మాంత్రికుడు. అంటే టీవీలో నేను చాలాసార్లు చూశాను, ఇలా బలిచ్చే వాళ్ళ ముఖం మీద తెల్లగా ఉండే ఏదో పౌడర్ కొడతారు కదా, మరి నేను ఇక్కడికి వచ్చి చాలా టైం అయింది, కానీ నా ఫేస్ మీద ఎటువంటి పౌడర్ కొట్టడం లేదేంటి అని బుగ్గ మీద వేలు పెట్టుకుని తెగ ఆలోచిస్తూ అడిగింది యష్మి.
ఈ పూజకి అవి ఏమీ అవసరం లేదమ్మాయి అని అన్నాడు మాంత్రికుడు. అవునా, అవసరం లేదా? మరి మీరేం పూజ చేస్తున్నారు? నాకేమీ అర్థం కావటం లేదే. టీవీలో చూపించినట్లుగా ఇక్కడ ఏమీ కనిపించటం లేదు. చాలా సింపుల్గా కనిపిస్తుంది. మీరు నన్ను నిజంగా బలివ్వటానికే ఇదంతా చేస్తున్నారా? లేకపోతే అదిగో వస్తున్నారు కదా నా మామ, ఆయన్ని బలివ్వటానికి పూజ చేస్తున్నారా? నాకేమీ అర్థం కావటం లేదు అని అయోమయంగా అడిగింది యష్మి. ఆ మాటకి గతుక్కుమన్న మాంత్రికుడు, ఏం మాట్లాడుతున్నావమ్మాయి? అసలు నీకు ఏమాత్రం భయం వేయటం లేదా? ఇక్కడ జరుగుతున్నది అన్నీ తెలిసి కూడా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నాం? ఇంత ధైర్యం నీలో ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరైనా సరే ఇలా బలిస్తున్నాము అని చెబితే భయంతో గజగజ వణికిపోతూ అమ్మో వద్దు, ఇలా చెయ్యొద్దు, నన్ను వదిలేయండి, నేను మీకు ఏం అన్యాయం చేశాను, ఏం పాపం చేశానని నన్ను ఎందుకు ఇలా బలిస్తున్నారు అని నానా గొడవ చేస్తారు. కానీ నువ్వేంటమ్మాయి ఎంతో ధైర్యంగా అంతకు మించి హ్యాపీగా కూర్చొని సినిమాలో ఉన్నట్లు ఇక్కడ లేదు, అసలు మీరు ఇచ్చేది బలేనా అని తిరిగి రివర్స్లో నన్నే క్వశ్చన్ చేస్తున్నావు అని యష్మి కాన్ఫిడెంట్ చూసిన మాంత్రికుడు మనసులో చిన్న భయం మొదలవ్వటంతో అదే భయంతో అడిగాడు. ఓ అదా అని సాగదీస్తూ, ఏం లేదు మాంత్రికుడు గారు అని పిలుస్తూ కూడా, ఇంతకీ మీ పేరేంటి? ప్రతిసారి మాంత్రికుడు మాంత్రికుడు అంటుంటే నాకెందుకో నచ్చటం లేదు. మీకంటూ సపరేట్గా పేరుంటుంది కదా, మీ అమ్మ మీకు బాగా ఇష్టంగా పెట్టుకున్న పేరు ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ పేరు చెప్పండి ముందు. మీ పేరేంటో తెలిస్తే ఆ పేరుతోనే పిలుస్తాను అని అన్నది యష్మి. ఇప్పుడు నా పేరుతో నీకెందుకులే కానీ నన్ను మాంత్రికుడు అనే పిలు, అందరూ కూడా నన్ను అలానే పిలుస్తారు. ఒకవేళ అలా పెద్దగా పొడుగ్గా ఉంది పిలవటం నచ్చని వాళ్ళు మాంత్రి అని సింపుల్గా పిలుస్తారు అని అన్నాడు. అవునా, సర్లే, అయినా మీ పేరుతో నాకేంటి పని, ఇంకా ఎన్ని నిమిషాలు పడుతుంది ఈ పూజ ఇవన్నీ కూడా అని అలసిపోయినట్లుగా ఫేస్ నీరసంగా పెట్టి అడిగింది యష్మి. ఇక ఇలా కూర్చోవటం ఎక్కువసేపు నా వల్ల కాదు అన్నట్లుగా. ఇంకా అరగంట టైం పడుతుంది, నువ్వొచ్చింది ఇప్పుడే కదా అని మాంత్రికుడు చెప్పటంతో, ఏంటి ఇంకా అరగంట సేపు ఇదిగో ఇలానే నేను కూర్చొని ఉండాలా? సరే సరేలేండి, త్వరగా కానివ్వండి, నేను కూర్చోలేకపోతున్నాను ఇలా అని అసహనంగా అన్నది యష్మి. అసలు ఏంటమ్మా నీ ధైర్యం, ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నావు అని ఇంతకు ముందు అడిగినట్లే ఇప్పుడు అడిగాడు మాంత్రికుడు. నా ధైర్యం ఏంటి అనేది నీ కళ్ళ ముందు నిలబడిన తర్వాత నువ్వు తట్టుకోలేవులే మాంత్రికుడు. నా ధైర్యం చూసిన మరుక్షణమే నీ గుండె కొట్టుకోవటం ఆగిపోతుందేమో. ఇప్పుడు నా ధైర్యం గురించి మాట్లాడుకోవటం అవసరమా? ఈ పూజ గురించి మాట్లాడుకుందాం. ఇంకా ఈ పూజ గురించి నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, మరి అడగమంటారా నా డౌట్స్ అన్నీ అని కొంచెం ముందుకు వంగి మాంత్రికుడికి మాత్రమే వినపడే విధంగా అడిగింది. అప్పటికే రాజేంద్ర తన దగ్గరగా వచ్చి నిలబడటంతో, వద్దమ్మా వద్దు, నువ్వు నీ డౌట్లు, నువ్వు ఇలా నన్ను ఒకదాని తర్వాత ఒకటి డౌట్లు అడుగుతుంటే నా మీద నాకే డౌట్ వస్తుంది. ఇంతకుముందు నేను చేసిన పూజలు అన్నీ కరెక్టా కాదా, తప్పుగా ఏమైనా చేస్తున్నానా, టీవీలో చూపించిందే కరెక్టా అన్న అనుమానం నా మీదే నాకు వస్తుంది. ఇలాంటి అనుమానం నా మీద నాకు కలిగే విధంగా ఇప్పటి వరకు చేయలేదు. నువ్వు కూడా ఇకపైన అలాంటి డౌట్స్ అడిగి నా మీద నాకు అనుమానం కలిగించొద్దు. కాబట్టి నువ్వు ఎటువంటి డౌట్స్ నన్ను అడగొద్దు, నేను నీకు ఏమీ చెప్పను వద్దు. నువ్వు సైలెంట్గా ఉంటే నా పూజ నేను చేసుకుంటాను అని అన్నాడు మాంత్రికుడు. సర్లేండి, చేసుకోండి చేసుకోండి, మీ పూజ మీరే చేసుకోవాలి. కానీ బలయ్యేది లాస్ట్కి నేను కాదు కదా, మీరే కదా. మీరు బలవటానికి మీరే పూజ చేసుకుంటున్నారు. ఇలాంటి వింత విచిత్రం నేనెక్కడా చూడలేదు. మాంత్రికుడా, చేసుకోండి చేసుకోండి పూజ అని చిన్నగా గొనుగుతూ అన్నది. ఆ మాటలు మాంత్రికుడికి సగం సగంగా వినపడి ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. అప్పటికే అక్కడికి వచ్చిన రాజేంద్ర వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి ఏంటి మీ మాటలు అని సీరియస్గా అడిగాడు. యష్మి తల పైకెత్తి తన మామగారి వైపు చూసి, ఏం లేదు మామయ్య, ఏదో నాకు ఈ పూజ గురించి చిన్న చిన్న డౌట్స్ ఉంటే ఎదురుగా ఉన్న మాంత్రికుడిని అడుగుతున్నాను. ఎలాగూ పూజ చేసుకుంటున్నాడు కదా, అందుకని నన్ను డిస్టర్బ్ చేయొద్దు, పూజ కూడా డిస్టర్బ్ అయిపోతుంది అని చెప్తున్నాడు. అంతే, అంతకుమించి ఏమీ లేదులే మామయ్య, రండి మీరు కూడా ఇక్కడే కూర్చోవాలి అని అంటూ కూడా నేను చెప్పిన ప్లేస్ కరెక్టే కదా మాంత్రికుడు గారు, నా ఎదురుగా ఇక్కడే 2 అడుగుల దూరంలో కూర్చోవాలి కదా మా మామయ్య అని అడిగింది మాంత్రికుడిని. అవునవును ఇక్కడే కూర్చోవాలి అంటూ కాళికాదేవి ఎదురుగా యష్మికి మాంత్రికుడికి మధ్యలో కూర్చునే విధంగా మాంత్రికుడు కూడా రాజేంద్ర కూర్చోవటానికి ప్లేస్ని చూపించాడు. ఇంతకీ యష్మి బ్రతికి బయటపడుతుందా లేదా చూద్దాం.